Good morning, నేను మీ doctor Sripathi Jayachandar, MS ayurvedic surgeon and proctologist, Uma piles fistula care and Uma dental care, Khammam. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే జనరల్గా వైరల్ స్క్రీనింగ్ లేదా వైరల్ మార్కర్స్ అంటే ఏంటి, ఇవి ఎప్పుడు చేస్తారు, వాటి యొక్క అవసరం ఏంటి అనేది మాట్లాడటం జరుగుతుంది. దాంతోపాటు ఇది దీనికి మలద్వార సమస్యలకి అయినా ఫిస్టులా కానీ ఫిజర్స్ కానీ ఏమైనా రిలేషన్ ఉంటుందా అనే దాని గురించి ఈరోజు మాట్లాడటం జరుగుతుంది. ముఖ్యంగా వైరల్ మార్కర్స్ అనేది అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే లివర్ సంబంధించిన వ్యాధుల్లో HbsAg అంటాం, హెపటైటిస్ బి సర్ఫేస్ యాంటీజెన్ కానీ, హెపటైటిస్ సి వైరస్ HCV కానీ, దాంతోపాటు HIV కానీ, వీటిని మోస్ట్లీ మనం వైరల్ మార్కర్స్ అంటాం జరుగుతుంది. ఈ వైరల్ మార్కర్సే కాకుండా కొన్ని వేరే కూడా ఉంటాయి అంటే బ్యాక్టీరియల్ సంబంధించినవి, అంటే వాటిని మనం సిఫిలిస్ అంటే సుఖవ్యాధుల్లో కానీ, దాంతోపాటు బ్యాక్టీరియల్ టీబీ అంటే ట్యూబర్క్లోసిస్ కానీ, వీటన్నిటిని కూడా మనం మోస్ట్లీ కొన్ని కేసెస్లో అసెస్ చేయడం అంటే కొన్ని స్క్రీన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ స్క్రీనింగ్ ఎప్పుడు అవసరం అవుతుంది అంటే ఎవరైనా పేషెంట్కి సర్జరీ చేయాల్సి వచ్చినప్పుడు సర్జికల్ ప్రొఫైల్ అని రాస్తూ ఉంటారు, దాంట్లో ఈ వైరల్ మార్కర్స్ అనేది కూడా కంపల్సరీ చేయడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు మనకి ఫర్ ఎగ్జాంపుల్ మోషన్ దగ్గర ఏదైనా ప్రాబ్లంతో వచ్చినప్పుడు పేషెంట్కి మనం కొలనోస్కోపీ కానీ, సిగ్మాయిడోస్కోపీ కానీ, లేకపోతే ప్రొక్టోస్కోపీ అని కానీ చేయాల్సి వచ్చినప్పుడు ఈ మార్కర్స్ అనేది కంపల్సరీ చేయించడం జరుగుతుంది. దాంతోపాటు కొంతమందిలో ఏమవుతుందంటే తరచుగా అంటే ఈ బ్యాక్టీరియల్ కానీ ఈ వైరల్ కానీ ఎవరైతే ఉన్నారో పేషెంట్లు మోస్ట్లీ మనం వీళ్ళని ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పేషెంట్స్ కింద తీసుకుంటూ ఉంటాం. అంటే వాళ్ళల్లో మిగతా వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళలో వ్యాధి నిరోధక శక్తి అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అనేది రిపీటెడ్గా అంటే చాలా మోర్ ప్రోన్ అంట, ఇన్ఫెక్షన్స్ వాళ్ళకి చాలా చాలా త్వరగా వచ్చేస్తూ ఉంటాయి మిగతా వాళ్ళతో పోల్చి చేసుకుంటే. కాబట్టి ఇలాంటి లక్షణాలు మన దగ్గరకు వచ్చి ఎవరైనా పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళకి మోస్ట్లీ అనోరెక్టల్ కేసెస్లో ఫర్దర్గా ఏమైనా డౌట్ వచ్చినప్పుడు స్క్రీన్ చేయడం అనేది కంపల్సరీ అనేది అవసరం ఉంటూ ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా చాలామంది ఏమవుతుంది అంటే దీనికి మలద్వార సమస్యలకి ఏమైనా కనెక్షన్ ఉందో చూసుకుంటే చాలామందిలో ఏమవుతుందంటే ఆ మోషన్ దగ్గర గడ్డలు అవటం, ఫిస్టులా గడ్డలు అవటం, అంటే రిపీటెడ్గా అవ్వటం, దాంతోపాటు ఫిజర్ అంటూ ఉంటాం, మోషన్ దగ్గర రిపీటెడ్గా క్రాక్స్ అంటే పలగటం, అంటే ఒకసారి సర్జరీ చేసినాక మళ్ళీ రిపీటెడ్గా రీకర్ అవుతూ ఉంటాయి. వీళ్ళలో కూడా మనం వారిని ప్రాపర్గా స్క్రీన్ చేయడం జరుగుతూ ఉంటుంది. టీబీ కానీ, లేకపోతే మనం అనుకున్నట్టు సుఖవ్యాధులైన సిఫిలిస్ కానీ, HIV కానీ, లివర్కి దీనికి డైరెక్ట్ కనెక్షన్ లేనప్పటికీ ఒకసారి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ కానీ చాలా రకాల కంటామినేషన్ అవుతూ ఉంటుంది. వీటన్నిటిని మనం స్క్రీన్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా మీరు పేషెంట్ ఈ లక్షణాలు ఆల్రెడీ మీకు స్క్రీన్ అయ్యి ఎక్కడైనా చూపించుకున్నప్పుడు అది దాంట్లో ఏదైనా పాజిటివ్గా ఉన్నప్పుడు మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని మొహమాట పడకుండా భయపడకుండా చెప్పడం వల్ల మీకు ప్రత్యేకమైన ట్రీట్మెంట్ కానీ లేకపోతే మిమ్మల్ని తీసుకునే ప్రాపర్ కేర్ కూడా మారుతుంది. కాబట్టి కంపల్సరీ మీరు మీకు ఏదైనా ఇదివరకు ఈ ఇష్యూ అంటే హిస్టరీ ఏమైనా ఉండుంటే కంపల్సరీ మీ డాక్టర్తో మొహమాటం లేకుండా చర్చించడం వల్ల మీకు సేఫ్గా ఉంటుంది, మీ కుటుంబ సభ్యులకు కానీ ఈ సమాజానికి కానీ చాలా ఉపయోగం ఉంటుంది. దాంతోపాటు మీ డాక్టర్ మీకు వచ్చిన వ్యాధికి ఏమైనా రిలేషన్ ఉంది, ఏమైనా డౌట్ వ్యక్తం చేసినప్పుడు కంపల్సరీ అది మాకేం ఉండదు కదా సార్, మాకెందుకు రాశారని చాలామంది అడుగుతూ ఉంటారు. కాబట్టి ప్రతిదీ స్క్రీనింగ్ అనేది కంపల్సరీ ఒక వ్యక్తి జీవితంలో ఎంతో అవసరం అవుతుంటే రిపీటెడ్గా కొన్ని లక్షణాలు చూస్తూ ఉంటాం. కంటిన్యూగా జ్వరం రావటం, బరువు తగ్గటం, రిపీటెడ్గా బాడీలో చీమగడ్డలు అవ్వటం, ఇలాంటి లక్షణాలు కంటిన్యూ కొంతమంది పేషెంట్లు తగ్గుతూ ఉంటారు, చాలా లీన్ అవుతూ ఉంటారు. రకరకాల కారణాలు కానీ హిస్టరీస్ ఉంటా ఉంటాయి. అందులో భాగంగా దాంతోపాటు రెగ్యులర్ చెకప్లో కాకుండా మలద్వారాన్ని ప్రత్యేకంగా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు చెక్ చేయాల్సి వచ్చినప్పుడు కానీ ఇవన్నీ కూడా స్క్రీన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ కంపల్సరీ డాక్టర్ మీ సజెస్ట్ చేసినప్పుడు ఒకసారి చేయించుకోవడం వల్ల ఆ వ్యాధులు ఉంటే దానికి ప్రత్యేకమైన చికిత్స తీసుకోవడం జరుగుతుంది. లేనప్పుడు ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఏదైతే ఈ నేను చెప్పిన సలహాలు కానీ మీ డాక్టర్ చెప్పిన సలహాలు కానీ పాటించడం వల్ల మీతో పాటు మీ కుటుంబానికి, ఈ సమాజానికి కూడా చాలా హెల్ప్ అవుతుందని ఆశిస్తూ ఈ సలహాలు సూచనలు మీరు అర్థం చేసుకొని పాటిస్తారని ఆశిస్తూ thank you very much.